నేటి ఆధునిక కాలంలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అందుకుంటున్నాయి. సామాన్యులు తమ రోజువారీ ఖర్చులను తగ్గించుకోవడానికి అనేక మార్గాలు అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతు బజార్లో ప్రజలు చాలా ఒక వరంలా మారాయి. రైతు బజార్లో కూరగాయలు, పండ్లు, ఇతర నిత్యావసర వస్తువులు తక్కువ ధరకే లభిస్తున్నాయి. దీంతో సామాన్య ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రైతు బజార్లో 20 రూపాయలకే కూరగాయలు లభించడంతో సామాన్య ప్రజలందరూ కూడా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. రైతు బజార్లో కొన్ని రకాల కూరగాయలు సామాన్లు 20 రూపాయలకే లభిస్తున్నాయి. ఉదాహరణకు టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యాబేజీలు, క్యారెట్, బీన్స్, వంకాయ, బెండకాయ, దోసకాయ, ఆకుకూర వంటివి 20 రూపాయలకి లభిస్తున్నాయి. అలాగే కొన్ని పండ్లు కూడా, నిత్యావసర వస్తువులు కూడా తక్కువ ధరకే లభిస్తున్నాయి.
సామాన్యులకు అందుబాటు ధరలు ఉన్నాయా?
సామాన్యులకు అందుబాటు ధరలో రేట్లు.
ఈ రేటు ఎలా ఉంటాయా? మరి పెరిగే అవకాశం ఉందా?
ఎండలు పెరిగితే పెరిగే అవకాశం ఉంటుంది.
ప్రస్తుతానికి రేట్లు అయితే బాగుంది.
రేట్లు అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి.
కూరగాయలు గిరాకీ ఉందా? మంచి గిరాకీ ఉందా?
గిరాకీ ఏం లేదు. ఎక్కడ పడితే అక్కడ కూరగాయల షాపులు ఉన్నాయి, గిరాకీ ఏముంటుంది.
ఈ టమాటా రేటు ఎలా ఉన్నాయా?
టమాటా రేటు 16 రూపాయలు.
ఇది అంత తక్కువ ఎందుకు పడుతుందంటారు? అంత తక్కువ ఎందుకు పడుతున్నారు?
సరుకు ఎక్కువైపోవడం వల్ల లోకల్ టమాటాలు ఎక్కువ వస్తాయి కాబట్టి చుట్టుపక్కల టమాటాలు ఎక్కువ రావు.
ఇంకేమున్నాయి? ఇంకేమైనా కూరగాయలు?
వంకాయలు అయితే మరీ 15 రూపాయలు, 16 రూపాయలు ఉన్నాయి.
వంకాయలు అయితే
బెండకాయలు, బీరకాయలు గిరాకీ. మిగతా అన్ని రేట్లు అనేవి తక్కువే, పెద్ద సామాన్యులకు అందుబాటులో ఉన్నాయి రేట్లు. అది
ప్రస్తుతానికి రేట్లు బాగున్నాయి.
రేట్లు బాగా.
కిలో 20 రూపాయలు ఎక్కువ వచ్చేస్తుంది ఇప్పుడు కూరగాయలు.
వంకాయలు బిల్లు 20 రూపాయలు. ఏమో మూడు రకాల వంకాయలు 20 రూపాయలు.
మరి ప్రస్తుతం
రైతు బజార్ రేట్లే అండి, మామూలుగా రైతు బజార్ రేట్లు. అక్కడిక్కడ పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. అది క్వాలిటీని బట్టి రేట్లు అంతే, ఇబ్బంది ఏమి. ప్రస్తుతానికి కూరగాయల రేట్లు అందుబాటులో ఉన్నాయి జనానికి. రైతులకి మేలు జరగదు, ఇలా ఉంటే ఇబ్బంది పడుతున్నారు.
మీకు ఎలా ఉంది వ్యాపారం? ఈ బిజినెస్ ఎలా ఉంది?
మాకు వ్యాపారాలు పెద్దగా లేవు, వ్యాపారాలు బాగా స్లో, వ్యాపారాలు బాగా స్లోగా ఉన్నాయి. రూపాయలు దొండకాయలు 30, బీరకాయలు 50, క్యారెట్ 30, టమాటాలు 15, వంకాయలు 20, బెండకాయలు 40, దోసకాయలు 30, కారకాయలు 40, గోరుచిక్కులు 40, మిర్చి 25 రూపాయలు, క్యాబేజీ 30, అల్లం 50 కేజీ, ఇవన్నీ. దుంపలు 30, చామదుంపలు 45 రూపాయలు, కంద 76 రూపాయలు, అరటికాయలు 3 కాయలు 20, ఇంకేమన్నా చిక్కుడుకాయలు.
ఈ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
హోల్సేల్ మార్కెట్ నుంచి, రైతుల దగ్గర నుంచి.
సరే.